రాష్ట్రంలో ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ ట్రయల్ రన్ విజయవంతం. రాష్ట్రంలో ముప్పై లక్షల మంది పైగా పేదలకు ఇచ్చిన ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ కోసం నిర్వహించిన ట్రయల్ రన్ విజయవంతమైంది. జగన్ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించ తలపెట్టిన ఈ కార్యక్రమం ఒకటి రెండు రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి ప్రారంభం కానుంది. సోమవారం నుంచే మొదలు కావాల్సి ఉన్నా కూడా లక్షల సంఖ్యలో ఒకేసారి రిజిస్ట్రేషన్ చేయాల్సి ఉండటంతో సాంకేతిక సమస్యలు రాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అందుకే రెండు రోజుల నుంచి ట్రయల్ రన్ నిర్వహించి పలు రిజిస్ట్రేషన్లు డమ్మీగా చేశారు. ఎన్టీఆర్ జిల్లా నున్న గ్రామ సచివాలయంలో అదనపు భూ పరిపాలన ప్రధాన కమిషనర్ ఇంతియాజ్ ట్రయల్ రన్ స్వయంగా పర్యవేక్షించారు. అన్ని జిల్లాల్లోనూ కూడా ట్రయల్స్ నిర్వహిస్తున్నారు. సోమవారం పైలట్గా కొన్ని చోట్ల రిజిస్ట్రేషన్ చేయనున్నారు. ఆ తర్వాత నుంచి పూర్తి స్థాయిలో ఒకేసారి రిజిస్ట్రేషన్ చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఈ విధంగా ఏపీలో ఇళ్ల పట్టాలు తీసుకున్న వారందరికీ కూడా రిజిస్ట్రేషన్ అయితే చేయడం జరుగుతుంది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.